హలో అండి, హాయ్. ఇక్కడైతే అరుణ్ ఐస్ క్రీమ్ అనేసి ఒక స్లిప్ అయితే ఇచ్చినారంట చిట్టి వాళ్ళ స్కూల్లో. ఈ స్లిప్ ఇచ్చినందుకు మాకు తలపానం తోక్కొచ్చింది. ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్ తీసిరని, అరుణ్ ఐస్ క్రీమ్ ఎక్కడుందో అక్కడికే వెళ్ళాలని. సో ఇది మ్యాప్ వేస్తే మనకి 9 కిలోమీటర్స్ అయితే చూపించింది. ఈ కోడ్ కొడితే వాళ్ళు buy one get one free అయితే ఇస్తారంట. ఈ స్కూల్ తరపున ఇంకా వీళ్ళకి పిల్లలకైతే ఇచ్చారనమాట వీళ్ళు. సో దాన్ని ఎత్తుక్కుంటూ పోయి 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 పోతూ పోతూ 9 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోయాను. హొసకోట దాటి మరిపోయాను. మా వాడు పట్టపగల చుక్కలు చూపించేశాడు. అందరికి నైట్ కనపడతాయి, నాకు పగుల్లో చూపించేశాడు అనమాట. ఇంకా మ్యాప్ వేసుకొని పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, హొసకోట దాటి పోతూనే ఉన్నాం. ఇంకా 9 కిలోమీటర్స్ అయితే వచ్చినాము. మొత్తానికి ఆ ఎదురుగుండే బిల్డింగే అనమాట అరుణ్ ఐస్ క్రీమ్ ఉండే బిల్డింగ్. సో ఇక్కడికైతే వచ్చేసినాము అరుణ్ ఐస్ క్రీమ్ దగ్గరికి. ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ 9 కిలోమీటర్లు అయితే వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆశకి నిరాశ అంటారు కదా, అదే అదే ఎదురైంది మాకు. ఇక్కడికి వచ్చినాక ఆ పేపర్ చూపించిన తర్వాత ఇది ఇక్కడ కాదండి, మీరు అక్కడే కాడుగూరులో మీరు ఆ సరౌండింగ్లో అక్కడే తీసుకోవాలని చెప్పి చెప్పినారు. మొత్తానికి దోల తీరింది. అక్కడి నుంచి మళ్ళీ 9 కిలోమీటర్స్ వాపస్ అయితే వచ్చినాము. కాడుగుడికి అయితే వచ్చేసినాం. కాడుగుడికి వచ్చేసి పీకే స్టోర్కి వెళ్ళి మనం ఇంటి వస్తువులు అయితే తీసుకున్నాం. ఇక్కడ ఒక ఆయన చూడండి, మనం వీడియో తీసేది ఆయనకు తెలుసో తెలియదు నాకు తెలియదు, ఆయన అయితే ఇంక ఇలా కామెడీ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంటి వస్తువులు తీసుకొని చికెన్ తీసేసుకొని ఇంకా మేమైతే బయలుదేరేసాము. ఇక్కడైతే కన్నడ రాజ్యోత్సవం అయితే చేసినారు ఆటో వాళ్ళందరూ కలిపి. సో దాన్ని అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీసామన్నమాట. ఇది ఎందుకు చేస్తారంటే మా భాష, మా స్టేటు, మా కర్ణాటక అనేసి ఒక కొంచెం గర్వంగా మనం ఇండియాని ఎట్లా గర్వంగా ఫీల్ అవుతాం మన జెండాని, సో అట్లా వాళ్ళు కూడా అలాగా, సో అలా గర్వంగా ప్రతి ఒక్కరు వెహికల్స్ అయితే చేసుకుంటూ ఉంటారు పూజలు. ఇంక ఇక్కడైతే నేను షోరూమ్కి అయితే వచ్చేసానండి. ఎందుకంటే మన ఇంట్లో గ్యాస్ స్టవ్ సరిగా పనిచేయట్లేదు. సో గ్యాస్ స్టవ్ ఒకటి, తర్వాత ఓవెన్ ఒకటి కావాలనేసి షోరూమ్కి అయితే వచ్చిన. వెళ్ళే దారిలోనే షోరూమ్ అయితే ఉంది. మనం ఎప్పుడు ఇంతకుముందు టీవీ అయితే కూడా ఈ షోరూంలోనే తీసుకున్నాము. షోరూంలో బాగుంటాయి కదని ఇక్కడికి వచ్చిన. సో అక్కడ ప్రైజ్లు చూసిన తర్వాత నాకు చెవుల్లోంచి పొగలు వచ్చాయి. మొత్తానికి ఇంకా ఏం చేయాలనేది ఒకసారి ప్రైజ్ కనుక్కుందాం, ఒకసారి అంటే ఎట్లుండే చూద్దాం అనేసి అడిగాను. స్టవ్ రేటు, తర్వాత దీని రేటు మొత్తం చూడండి, చెప్తాను మీకు. వీళ్ళైతే ఓవెన్లు అయితే కంపెనీలు చూపిస్తున్నారు, డిఫరెన్స్ డిఫరెన్స్ అయితే చూపిస్తున్నారు మనకి. ఇదైతే ఇలా ఉంటుంది, అదైతే అది అలా ఉంటుందని ఫ్యూచర్స్ అయితే చెప్తున్నారు. ఇంకా నేనైతే ఫైనల్గా అయితే అడిగాను. ఇంకా 13,000 చిల్లర అయితే మనకి ఓవెన్ చెప్పారు, 13,000 సంథింగ్. మళ్ళీ స్టవ్ అయితే ఖచ్చితంగా ఒక్కొక్కటి 7,000 8,000 అంటే మన ప్రైజులు బట్టి ఉన్నాయి, అంటే క్వాలిటీలు బట్టి ఉన్నాయి. సో నేను అడిగిండేది ఫస్ట్ అయితే ఒక 7,000 చెప్పారు, తర్వాత అయితే 5,000 చిల్లర చెప్పారు. ఇక్కడైతే ఉంటాయి డిజైన్స్. సో దీంట్లో నేను మూడు స్టవ్లు ఉండేది అయితే అడిగినాను. వాళ్ళు 5,000 సంథింగ్ చెప్పారు. టోటల్ 19,000 సంథింగ్ అయితే చెప్పారండి. నేను ఇంకా అక్కడ పెట్టే వచ్చేసాను పరిగెత్తుకొని బయటికి.